హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to JS Studies. Friends, ఈ వీడియోలో వచ్చేసి టెట్ పేపర్ 1 వాళ్ళకి జనవరి 8 to 9 10 సెషన్స్లో జరిగిన వచ్చిన సైకాలజీ బిట్స్ అనమాట ఇవి. సో ఈ వీడియోలో వచ్చేసి నేను ఏరియా మాత్రమే చెప్పగలను ఫ్రెండ్స్, బిట్స్ ఇవి వచ్చినాయి అని నేను చెప్పలేను. Because అభ్యర్థులు వచ్చేసి ఏమంటున్నారంటే అప్లికేషన్ మెథడ్లో అడిగాడు మేడం అని అంటున్నారు. సో వాళ్ళు ఏరియా మాత్రమే నాకు చెప్పడం జరిగింది కాబట్టి నేను కూడా మీకు ఏరియానే మెన్షన్ చేసి చెప్తున్నాను. బట్ ఇక్కడ నేను కొన్ని ఎక్స్ప్లెనేషన్ చేస్తాను, చూసుకోండి. ఇవన్నీ సైకాలజీ బిట్స్ అనమాట, రిపీటెడ్ బిట్స్ ఇవన్నీ రిపీటెడ్ బిట్సే ఫ్రెండ్స్, గమనించండి. సో ఈ వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీరు కానీ నా వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఫస్ట్ బిట్ వచ్చేసి ఎరిక్ ఎరిక్సన్ మనోసాంఘిక వికాస దశల మీద చాలాసార్లు బిట్ రావడం జరిగింది ఫ్రెండ్స్, గమనించండి. ప్రీవియస్ టెట్లో కూడా ఈ ఏరియా నుంచి అనేది బిట్స్ ఎక్కువగా ఉన్నాయి, గమనించండి ఫ్రెండ్స్. ఓకే, ఒకసారి చూపిస్తాను మీకు నేను. ఇవి చూడండి ఫ్రెండ్స్, ఇవి మనోసాంఘిక వికాస దశలు, వయోపరిమితులు, మనోసాంఘిక క్లిష్ట పరిస్థితులు. ఈ ఇంపార్టెంట్, వెరీ వెరీ ఇంపార్టెంట్, చూసుకోండి ఒకసారి. ఈ బాక్స్ అనేది మీ మైండ్లో ఉండాలి. ఈ ఏరియా నుంచి అనేది బిట్ అనేది ఖచ్చితంగా వస్తుంది, గమనించండి. నెక్స్ట్ వచ్చేసి పియాజే. Piaget very very important friends. ఇతను స్విట్జర్లాండ్ దేశానికి చెందిన వ్యక్తి అనమాట. ఈ పియాజే గురించి ఒకసారి ఫోకస్ చేయండి. ఈ పియాజే అనే వ్యక్తి సంజ్ఞానాత్మక వికాసం పైన ఆ వికాసం గురించి చెప్పడం జరిగింది. ఆ వికాసంలో కొన్ని దశలు ఉన్నాయి, ఆ దశలు కూడా ఒకసారి చూసుకోండి, ఇంపార్టెంట్ అనమాట. ఇతని గురించి ఒక సెషన్లోనే త్రీ బిట్స్ అనేది రావడం జరిగిందంట, గమనించండి ఫ్రెండ్స్. సో నెక్స్ట్ వచ్చేసి వైగాట్స్కి, ఇతను కూడా ఇంపార్టెంట్. సాంఘిక సాంస్కృతిక సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరంటే వైగాట్స్కి అనమాట. ఈ వైగాట్స్కి సంబంధించింది కూడా ఒకసారి ఫోకస్ చేయండి. స్కఫోల్డింగ్, ZPD అవన్నీ ఒకసారి చూడండి ఇతని గురించి. నెక్స్ట్ బ్రూనర్ బోధన సిద్ధాంతం ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఇతను ఈ బ్రూనర్ గురించి కూడా ఎస్ఏ వాళ్ళకు కూడా అదే రిపీటెడ్గా అడుగుతున్నాడు అనమాట ఈ బ్రూనర్ బోధన సిద్ధాంతం గురించి కూడా. సో ఈ సిద్ధాంతం గురించి కూడా ఫోకస్ చేయండి. అతని బోధనకు సంబంధించిన కొన్ని పద్ధతులు కూడా చెప్పడం జరిగింది, అవి కూడా ఒకసారి చూసుకోండి. నెక్స్ట్ వికాస నియమాలు ఇంపార్టెంట్. వికాస నియమాల గురించి కూడా ఒకసారి ఫోకస్ చేయండి. నెక్స్ట్ నిర్వచనాలపై ఒక ప్రశ్న వస్తుంది. ఇక్కడ డ్యామ్ షూర్గా నిర్వచనాలు బాగా నేర్చుకోవాలి. మూర్తిమత్వానికి సంబంధించినవి, సర్దుబాటు, నెక్స్ట్ సృజనాత్మక సంబంధించినవి, ప్రజ్ఞకు సంబంధించినవి, ఇవన్నీ ఒకసారి నిర్వచనాలు, అభ్యసనాలకు సంబంధించిన నిర్వచనాలు, ఇవన్నీ ఒకసారి ఫోకస్ చేయండి నిర్వచనాలన్నీ. నెక్స్ట్ వచ్చేసి NCF 2005 and RTE 2009. ఈ NCF 2005, RTE 2009 కూడా ఈ ఏరియా నుంచి అనేది ఖచ్చితంగా అనేది బిట్స్ రావడం జరుగుతుంది, గమనించండి ఫ్రెండ్స్. RTE 2009లో ఎక్కువగా సెక్షన్స్ వచ్చేసి 21 to 31 మధ్యలో అడుగుతున్నాడు ఎక్కువగా. ఈ సెక్షన్స్ మీదే అడుగుతున్నాడు, ఒకసారి ఫోకస్ చేయండి ఈ సెక్షన్స్. నెక్స్ట్ RPWD 2016 act అనమాట. ఈ పర్సన్స్ విత్ డిజబుల్స్ యాక్ట్ అనమాట. ఈ యాక్ట్ గురించి కూడా ఒకసారి ఫోకస్ చేయండి. ప్రతి సెషన్లో ఈ ఏరియా నుంచి బిట్ లేకుండా పేపర్ ఉండట్లేదంట. సో ఖచ్చితంగా ప్రతి సెషన్లో ఈ ఏరియా నుంచి ఒక బిట్ వస్తుంది, గమనించండి. నెక్స్ట్ సమ్మిళిత విద్య. సమ్మిళిత విద్య కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. సమ్మిళిత విద్య అంటే ఏంటంటే ప్రత్యేక అవసరాలు గల పిల్లలను కూడా సాధారణ పాఠశాలలోని సాధారణ పిల్లలతో కలిపి ఉపాధ్యాయుడు బోధించడమే సమ్మిళిత విద్య అన్నమాట. అంటే అంగవైకల్యం ఉన్నా కూడా సాధారణ ఉన్న పిల్లలతోనే కలిపి ఉపాధ్యాయుడు బోధించడం జరుగుతుంది. సో అక్కడ ఏంటంటే ఆ బోధించడంలో ప్రత్యేక ఉపకరణాలు, బోధన ఉపకరణాలు అనేది ఉపయోగించడం వల్ల వాళ్ళకి బోధన అనేది మరింత సమర్థవంతంగా జరుగుతుందన్నమాట. సో అది సమ్మిళిత విద్య. సమ్మిళిత విద్య అన్న, సాహిత్య విద్య అన్న, విలీన విద్య అన్న అంతా ఒకటే ఫ్రెండ్స్. ఒకసారి సమ్మిళిత విద్య గురించి ఫోకస్ చేయండి. నెక్స్ట్ దీంట్లో కూడా నమూనాలు ఉన్నాయి కొన్ని, ఆ నమూనాలు కూడా ఒకసారి చూసుకోండి. నెక్స్ట్ రక్షక తంత్రాలు. రక్షక తంత్రాలు కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్. ఈ రక్షక తంత్రాలను కూడా ఫోకస్ చేయండి. ప్రతి సెషన్లో ఈ ఏరియా నుంచి బిట్ వస్తుంది, ఒకసారి చూసుకోండి. నెక్స్ట్ బండూరా పరిశీలన అభ్యసనంపై ఫోకస్ చేయండి. ఇతను పునర్బలనాలు, అలాగే అభ్యసన సోపానాలు, పరిశీలన అభ్యసన సోపానాలు వెరీ వెరీ ఇంపార్టెంట్. ఈ పరిశీలన అభ్యసన సోపానాలు ఆర్డర్ ఇంపార్టెంట్, అది గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ అవధానం, తర్వాత ధారణ, తర్వాత పునరుత్పాదన, నెక్స్ట్ వచ్చేసి ప్రేరణ, ఇవన్నీ సోపానాలు. నెక్స్ట్ పునర్బలనాలపై ఒక ప్రశ్న అడిగాడంట, అవేంటి? ప్రత్యక్ష పునర్బలనం, పరోక్ష, స్వీయ పునర్బలనాలు. ఆ పునర్బలనాలు ఒకసారి చూసుకోండి. నెక్స్ట్ కోల్బర్గ్ నైతిక వికాస్ సిద్ధాంతము. ఈ కోల్బర్గ్ గురించి కూడా ఒకసారి ఫోకస్ చేయండి. నెక్స్ట్ స్కిన్నర్ కార్యసాధక కార్యక్రమాయుత అభ్యసనం అనమాట. స్కిన్నర్ సంబంధించింది ఇదంతా, అతను ఎలుకను వాడటం జరిగింది, గమనించండి. నెక్స్ట్ అంతర్దృష్టి అభ్యసనం కోహిలర్. అంతర్దృష్టి అభ్యసనం కోహిలర్ సుల్తాన్ అనే చింపాంజీని ఇతను వాడటం జరిగింది. అతని ప్రయోగంలో చింపాంజీని సుల్తానా అనే చింపాంజీని వాడటం జరిగింది. ఒకసారి ఇవి కూడా చూసుకోండి. నెక్స్ట్ ఎలిజబెత్ హర్లాగ్. ఎలిజబెత్ హర్లాగ్ 10 దశలు ఉన్నాయి కదా, మానవ వికాస దశలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్. శైశవ దశ, పూర్వ బాల్య దశ, ఉత్తర బాల్య దశ, కౌమార దశ, యవనారంభ దశ, అవన్నీ ఉన్నాయి కదా. ఆ దశల గురించి కూడా ఫోకస్ చేయండి. ఈ ఎలిజబెత్ హర్లాగ్ వచ్చేసి రచించిన గ్రంథం ఏదంటే డెవలప్మెంట్ సైకాలజీ. సైకాలజీని డెవలప్ చేశారు అని గుర్తుపెట్టుకోండి, సరిపోతుంది. ఈ గ్రంథాలు కూడా ఒకసారి ఫోకస్ చేయండి, నేను చూపిస్తానుండండి. చూడండి ఫ్రెండ్స్, సైకాలజిస్టులు వాళ్ళు రచించిన గ్రంథాలు అనమాట. ఇవి చూడండి, వెరీ వెరీ ఇంపార్టెంట్ ఈ గ్రంథాలు అనేది. టెట్కి చూడండి ఎన్నిసార్లు అడిగాడు, ఇక్కడ టెట్ అడిగాడా, ఇక్కడ అడిగాడు, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ ఎన్నిసార్లు అడిగాడు గ్రంథాల మీద. సో ఈ గ్రంథాలు కూడా ఒకసారి ఫోకస్ చేయాలి మీరు, చూసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్. నెక్స్ట్ చూద్దాం.
మూర్తిమత్వంపై ప్రశ్న, ఒక మూర్తిమత్వం పైన ఒక ప్రశ్న వచ్చిందంట, మూర్తిమత్వం కూడా ఫోకస్ చేయండి. నెక్స్ట్ నోమ్ చోమస్కీ. నోమ్ చోమస్కీ వచ్చేసి భాష వికాస సిద్ధాంతాన్ని చెప్పింది ఎవరంటే నోమ్ చోమస్కీ అనమాట. ఇతను వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇతన్నే ఫాదర్ ఆఫ్ మోడర్న్ లింగ్విస్టిక్ అని కూడా పిలవడం జరుగుతుంది, గమనించండి. Very very important. Father of modern linguistics ఎవరంటే నోమ్ చోమస్కీ అనమాట. సో ఇతను తెలుగులో నేటివిస్ట్ దృక్పథం అంటారు కదా దీన్ని. అంటే నేటివిస్ట్ దృక్పథం అంటే ఏంటంటే మొదట వినే శిశువు తర్వాత చిన్న చిన్ని శబ్దాలు చేయటం, తర్వాత చిన్న చిన్న పదాలు మాట్లాడటం, తర్వాత అర్థవంతమైన వాక్యాలుగా ఉపయోగించడాన్ని నేటివిస్ట్ దృక్పథం అంటారు. ఇంపార్టెంట్, చూసుకోండి. నెక్స్ట్ అభ్యసన బదలాయింపు సిద్ధాంతాలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్. అభ్యసన బదలాయింపు సిద్ధాంతాలు ప్రతికూల, శూన్య బదలాయింపు, అనుకూల బదలాయింపులు ఉన్నాయి కదా, ఆ అభ్యసన బదలాయింపును ఫోకస్ చేయండి. నెక్స్ట్ అంతర్గత ప్రేరణ, అంతర్గత ప్రేరణ, బహిర్గత ప్రేరణ అవి ఉంటాయి కదా ఫ్రెండ్స్, వాటి మీద కూడా ఫోకస్ చేయండి. అంతర్గత ప్రేరణ అంటే వాడు సంతోషం కోసం మాత్రమే చేసే పనిని అంతర్గత ప్రేరణ అంటారు. అదే బహిర్గత ప్రేరణ అంటే శిక్షణ ద్వారా, దండన ద్వారా జరిగేవన్నీ బహిర్గత ప్రేరణ అనమాట. అంటే మీకు ఎలా చెప్పాలంటే ఫర్ ఎగ్జాంపుల్ వచ్చేసి బహిర్గత ప్రేరణ అంటే ఏంటంటే ఒక పిల్లవాడు వచ్చేసి టీచర్ నన్ను కొడుతుందేమో అంటే కొడుతుందేమో అని శిక్షిస్తుందేమో అని భయపడి హోంవర్క్ రాసుకొని రావటం, అంటే అక్కడ శిక్షణకి భయపడ్డాడు. సో అది బహిర్గత ప్రేరణ. సో శిక్షణ, దండన, బహుమతి వాటిలన్నిటికీ బహిర్గత ప్రేరణకు సంబంధించిన కారకాలు అనమాట అవన్నీ. ఈ అంతర్గత ప్రేరణ అంటే కేవలం వాడు ఆనందం కోసం చేసే ప్రేరణే అంతర్గత ప్రేరణ. అభిరుచి, ఆనందం అలా వస్తుంది, చూసుకోండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. నెక్స్ట్ స్మృతి విస్మృతి. స్మృతి విస్మృతి గురించి కూడా ఫోకస్ చేయండి. ఈ విస్మృతి మీద కొన్ని టేబుల్ ఉంది కదా, ఎన్ని నిమిషాలు, 20 నిమిషాలు ఎంత మర్చిపోతారు, 50 నిమిషాలు ఎంత శాతం మర్చిపోతారు, ఒక రోజులో ఎంత శాతం, 2 రోజులు ఎంత శాతం మర్చిపోతారు, ఎబ్బింగ్ హౌస్ చెప్పడం జరిగింది. ఆ టేబుల్ కూడా ఒకసారి చూసుకోండి, ఒకసారి చూపిస్తాను చూడండి friends. Very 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 important. Ebbinghaus ప్రకారం విస్మృతి కాలపట్టిక ఈ ఏరియా నుంచి కూడా బిట్ అనేది ఖచ్చితంగా వస్తుంది, ఒకసారి చూసుకోండి. 40 మినిట్స్లో 20 మినిట్స్లో 40% మర్చిపోతాడు, రిమైనింగ్ ఉన్నది స్మృతి శాతం అనమాట. 50 నిమిషాల్లో 50% మర్చిపోతాడు, ఒక రోజుకి 66, 2 రోజులకి 72, 6 రోజులకి 75, 31 రోజులకి 79 లేదా 80 అనమాట. ఇది ఇంపార్టెంట్ అనమాట, ఒకసారి ఇది కూడా చూసుకోండి బాక్స్. అదేవిధంగా స్మృతుల రకాలు కూడా ఉన్నాయి, దీర్ఘకాలిక స్మృతి, తక్షణ స్మృతి, స్వల్పకాలిక స్మృతి, అవి కూడా ఇంపార్టెంట్, అవి కూడా ఒకసారి చూసుకోండి. నెక్స్ట్ కార్ల్ రోజర్స్ గురించి కూడా బిట్ రావడం జరిగింది, గమనించండి. స్వీయ లేదా ఆత్మ వికాస సిద్ధాంతం పైన కార్ల్ రోజర్స్ గారు చేయడం జరిగింది. ఆ వికాస సిద్ధాంతం కూడా ఒకసారి చూసుకోండి అతని గురించి. నెక్స్ట్ గెస్టాల్ సిద్ధాంతం పైన ఒక ప్రశ్న వచ్చిందంట, గమనించండి friends. Gestalt very very important. Gestalt వాదులు ఎవరంటే వర్ధిమన్, కోహిలరు.
కర్ట్ కోఫ్కా అనమాట. వాళ్ళు గెస్టాల్ వాదులు అంటారు. గెస్టాల్ అనే పదం వచ్చేసి జర్మనీ భాషా పదం అనమాట. గెస్టాల్ అనగా ఏంటంటే సమాకృతి అని అర్థము. సో చాలా బిట్స్ అనేది ఈ ఏరియా నుంచి ఎక్కువగా టెట్లు అడగటం జరిగింది, గమనించండి ఫ్రెండ్స్. గెస్టాల్ వాదులు ఎవరంటే కోహిలర్, కోఫ్కా, వర్ధిమన్ అనమాట. గెస్టాల్ అనే పదం ఏ భాషా పదం నుంచి వచ్చిందంటే జర్మనీ భాషా పదం, వెరీ వెరీ ఇంపార్టెంట్. అలాగే గెస్టాల్ అనగా ఏంటంటే సమాకృతి అనమాట అది. నెక్స్ట్ బహుళ స్థాయి బోధన మీద ఒక బిట్ వచ్చింది, పెడగాలజీ, ఒకసారి అది కూడా చూసుకోండి. ఉపగమ పరిహారపై ఒక ప్రశ్న వచ్చిందంటే ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఈ ఉపగమ ఉపగమ పరిహార పరిహార ద్వీప ఉపగమ పరిహార ఇవి కూడా ఒకసారి చూసుకోండి. 2 ప్లస్లు ఉంటే ఉపగమ ఉపగమ, 2 మైనస్లు ఉంటే పరిహార పరిహార, అవి కూడా ఒకసారి చూసుకోండి. నెక్స్ట్ ఇది చూడండి, ఇది ఎస్సీఏ వాళ్ళకి అడిగిన బిట్స్ అనమాట. ఇవి పురోగమన తిరోగమన అభ్యాసం పైన బిట్ రావడం జరిగింది. వ్యక్తంతర వైయక్తిక భేదాలపై ఒక ప్రశ్న వచ్చింది ఫ్రెండ్స్, గమనించండి. వ్యక్తి అంతర్గత వ్యక్తి అంతర వైయక్తిక భేదాలపై ఒక ప్రశ్న వచ్చింది, వీటి కూడా ఫోకస్ చేయండి, వీటి మీద కూడా ఫోకస్ చేయండి ఫ్రెండ్స్. అలాగే అలవాట్ల మీద ఒక బిట్ రావడం జరిగింది. నాయకత్వ రకాలంట, ఈ నాయకత్వ రకాలు కూడా ఒకసారి చూసుకోండి. సహభాగ నాయకత్వం, నిరంకుశత్వ నాయకత్వం, అలాగే అనుమతి పూర్వక నాయకత్వం గురించి ఒకసారి చూసుకోండి. అభ్యసన నిర్వచనం ఇదిగో చెప్పాను కదా ఫ్రెండ్స్, నిర్వచనాలు వెరీ వెరీ ఇంపార్టెంట్, నిర్వచనాల మీద కూడా ఫోకస్ చేయండి. అలాగే నాయకత్వ రకాలు కూడా ఫోకస్ చేయండి. సహభాగి నాయకత్వం అంటే ఈ నాయకత్వంలో పిల్లలు ఎలా ఉంటారంటే స్వేచ్ఛగా ఉంటారు. అంటే ఉపాధ్యాయుడు విద్యార్థుల మధ్య సంబంధం ఎలా ఉంటుందంటే అనుకూలంగా ఉంటుంది, బాగుంటుంది అనమాట ఈ నాయకత్వంలో, సహభాగ నాయకత్వంలో. అలాగే నిరంకుశత్వ నాయకత్వంలో వచ్చేసి ఉపాధ్యాయులు విద్యార్థుల మధ్య ఉపాధ్యాయుడికి విద్యార్థి భయపడుతూ ఉంటాడనమాట. నెక్స్ట్ అనుమతి పూర్వక నాయకత్వం అంటే ఈ నాయకత్వంలో విద్యార్థులకి డిసిప్లిన్ అంటూ ఉండదు, బాధ్యతారాహిత్యంగా బిహేవ్ చేస్తూ ఉంటారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ వచ్చేసి విద్యార్థులందరూ ఒక టూర్కి వెళ్ళారు అనుకోండి, ఆ టూర్లో డిసిప్లిన్గా బిహేవ్ చేయట్లే, అక్కడ ఉపాధ్యాయుడు ఉన్నా కూడా అతను పట్టించుకోవట్లేదు. సో అక్కడ డిసిప్లిన్ మిస్ అయింది. సో అక్కడ ఉపాధ్యాయుడు అనేది ఏ నాయకత్వానికి సంబంధించిన వ్యక్తి అంటే అనుమతి పూర్వక నాయకత్వానికి సంబంధించింది అనమాట. అలాగా ఈ నాయకత్వ రకాల గురించి, అది అభ్యసన నిర్వచనం గురించి అడిగారు. ఇవి ఫ్రెండ్స్, ఇవి బిట్స్ అనేది 8 9 10 సెషన్స్లో వచ్చిన సైకాలజీ బిట్స్ అనమాట. అంటే ఏ ఏరియా నుంచి ఎక్కువగా బిట్స్ వస్తున్నాయి అనేది మాత్రమే నేను చెప్పగలిగాను. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please friends like and share, subscribe. Thank you friends.